Today's God's word హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. ఇక్కడ దేవుడు తను నమ్మువారికి ఫలము దయచేయువాడని ఇక్కడ రాయబడింది. అయితే ఎవరైతే దేవుని అందు విశ్వసిస్తున్నారో, దేవుడు నాకు ఈ కార్యం చేస్తాడు, ఎవరైతే దేవుడు నాకు ఈ యొక్క సమస్య నుండి నన్ను విడిపిస్తాడు, ఈ యొక్క పరిస్థితి నుండి నన్ను విడిపిస్తాడు, ఈ అనారోగ్యం నుండి నన్ను విడిపిస్తాడు, ఈ ఆర్థికపరమైన ఇరుకుల నుండి నన్ను దేవుడు విడిపిస్తాడు అని ఎవరైతే దేవుని అందు విశ్వాసం ఉంచి దేవుని వెతుకుతున్నారో, అయితే దేవుడు తను వెతుకు వారికి ఫలము దయచేయువాడని అంటున్నాడు. అంటే ఆయన ఖచ్చితముగా మనకు ఫలము దయచేయువాడు. ఖచ్చితముగా I'm the rewarder of faith, నేను విశ్వాసమును ఘనపరిచే వాడని అంటున్నాడు. నీ విశ్వాసమునకు నీవు సిగ్గుపడని అవసరం లేదంటున్నాడు. నీవు దేనైతే గట్టిగా పట్టుకున్నావో దాన్ని నేను ఖచ్చితముగా నెరవేర్చి సాక్షులుగా మిమ్మల్ని ఉంచుతాను అంటున్నాడు. నేను ఫలాన్ని దయచేస్తాను. లేట్ అవుతుందేమో, కానీ దేవుడు ఏమంటున్నాడు, ఫలాలను నేను దయచేస్తాను. ఇప్పుడు మ్యాంగో ట్రీ ఉంది, మామిడి పండ్లు ఉన్నాయి. అవి ఒక సంవత్సరం వరకు ఆగాల్సి వస్తుంది, సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. ఆ సీజన్ వస్తుంది, సమ్మర్ వస్తుంది. ఆ సమ్మర్లో మామిడి పండ్ల యొక్క కోతను మనము చూస్తాం. అదేవిధంగా దేవుడు ఫలాలను ఇచ్చేవాడు. కాబట్టి మీ సమయము దేవుడు ఖచ్చితముగా ఈ సంవత్సరంలో ఆ ఫలాలను మీకు దయచేయుటకు, ఇప్పుడు ఎండాకాలం వస్తే ఏ విధంగా అయితే పండ్లు, మామిడి పండ్లు ఏ విధంగా అయితే వస్తాయో, అదేవిధంగా ఒక సీజన్ అనేది దేవుడు ఖచ్చితంగా మీ ఫలించడానికి కావాల్సిన ఒక సమయమును దేవుడు ఉంచి ఉన్నాడు. కాబట్టి ఖచ్చితముగా is a rewarder of faith. మీరు ఏదైతే గట్టిగా పట్టుకున్నారో దేవుడి పట్ల ఒక కార్యము నా జీవితంలో జరగాలని, దేవుడు ఖచ్చితముగా మీకు ఫలమును దయచేస్తాడు. Is a rewarder of faith, విశ్వాసమును ఘనపరచువాడు. ఖచ్చితంగా మీరు ఏదైతే దేవుని అడుగుతున్నారో దాన్ని దేవుడు సకాలములో తగిన సమయములో మీకు ఫలాలను దయచేసి మిమ్మల్ని హెచ్చిస్తాడు. Thank you. ప్రార్థన చేసుకుందాం. Thank you lord యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, నీవు విశ్వాసమును ఘనపరిచే దేవుడవు. ఎవరైతే విశ్వసిస్తున్నారో వారి పట్ల మీరు ఖచ్చితముగా గొప్ప ఫలమును దయచేస్తారన్నారు ప్రభా. ఈరోజు వాగ్దానముతో మీరు మాట్లాడారు ప్రభా. ఖచ్చితముగా మీరు సహాయము ఫలము దయచేయువారు. కాబట్టి ప్రతి సమస్య నుండి ఈ సంవత్సరంలో మీరు గొప్ప విడుదలిచ్చి అన్ని రంగాల్లో వారిని ఆశీర్వదించి నీ నామాన్ని మహిమపరచుకుని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.